అందరికీ హాయ్ అండి, welcome back to our channel Nature Nirmala. ఈరోజు ఏంటనుకుంటున్నారండి, వర్షాలు పడితే ఎలాంటి ఎరువులు ఇవ్వాలి, ఎండలు కొడితే ఎలాంటి ఎరువులు ఇవ్వాలి, ఎప్పుడు ఏ టైంలో ఎరువులు ఇస్తే మొక్కలకి అందుతుంది అనేది మ్యాటర్. అయితే ఈ వీడియో లాస్ట్ వరకు చూడాల్సిందే, మధ్యలో స్కిప్ చేశారనుకో అర్థం కాదండి. వీడియో మీకు చూడబుద్ధి కాకపోతే పక్కన పెట్టి వినండి, అప్పుడు మ్యాటర్ అనేది మిస్ కాకుండా మొత్తం అర్థమైపోతుంది. అయితే ఒకసారి మా గులాబీలు చూడండి, ఇది రెండోసారి అండి పూయడం. ఫస్ట్ నాటినప్పటి నుండి ఒక ట్రిప్ అయిపోయింది ఆల్రెడీ, కోసేసుకున్నాను, వినాయక చవితికి కోసుకున్నాను, బతుకమ్మకి కోసుకున్నాను. ఇప్పుడు ఇది రెండోసారి, ఒకసారి చూడండి. ఎప్పుడైనానండి మనము నాటే విధానం బాగుంటేనే ఇలా మనకి చిగుర్లు మొగ్గలు వస్తాయండి, లేదంటే అసలు మొగ్గలు అనేటివి రావండి. ఇదిగో ఇది చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా. ఇది ఇదిగో ఇది చూడండి బాగుంది కదా. అయితే ఇప్పుడు పువ్వులు అన్ని మొగ్గలే ఉన్నాయండి. ఇంకా పెద్దగా రావడానికి మనము ఏం ఎరువులు ఇవ్వాలి అనేది కూడా తెలుసుకోవాలండి. తెలియకపోతే మనకు పువ్వులు పెద్ద సైజులో రావు. చూడండి ఇవైతే పూజకి రోజు పూస్తూనే ఉంటాయి. ఇది చిన్నది, అన్ని మొగ్గలేనండి, ఇవన్నీ మొగ్గలే. మరి ఫస్ట్ టైం పూసినప్పుడు సింగిల్ సింగిల్గా వచ్చినాయండి, ఇగో ఇలా వచ్చినాయండి. తర్వాత ఎరువులు ఇచ్చిన తర్వాతనే ఇలా మొగ్గలు ఎక్కువ వచ్చినాయి. ఎంత బాగున్నాయండి కలరు. ఇది స్మెల్ ఉందండి, బ్లాక్ రోజ్ బాగుంది స్మెల్. ఇక్కడ ఒకటి ఉండే రాలిపోయింది. మళ్ళీ ఇప్పుడు మనం కత్తెరతోని మళ్ళీ కట్ చేయాలి, కట్ చేస్తే చిగుర్లు వస్తాయి. ఇది ఎండలో పెట్టిన తర్వాత ఇలా కలర్ వచ్చిందండి. నీడలో అసలు పువ్వే అందం లేకుండే. ఇప్పుడు చూడండి ఎంత అందంగా కనబడుతుందో. చిగుర్లు రావాలంటే ఎలాంటి ఎరువులు ఇవ్వాలనేది కూడా ఉంటుందండి కంపల్సరీ. అవి ఏవిస్తే చిగుర్లు వస్తాయి అనేది సపరేట్ ఉంటుంది కంపల్సరీ. ఇగో దీనికైతే చాలా పువ్వులు కోసుకున్నానండి చూడండి. ఇది మళ్ళీ అన్ని చిగుర్లే. ఇవి అయిపోకముందే మళ్ళీ ఈ మొగ్గలు అయిపోకముందే మళ్ళీ ఇక్కడ పువ్వులు స్టార్ట్ అవుతాయి. అలా మనకి ఎప్పుడు చెట్టు మీద పువ్వులు ఉండాలంటే పూసిన పువ్వును కట్ చేసుకోవాలి. ఇదిగో చూడండి బనానా అండి, బనానా. ఎందుకు అనుకుంటున్నారు, ఇప్పుడు వర్షం పడుతుందండి. మరి వర్షం పడ్డప్పుడు మనం ఇలా ఇవ్వాల్సింది. ఇదిగో చూడండి నేను ఎలా ఇస్తానో. ఒక బనానా ఒక చెట్టుకు. ఇది ఇదిగో ఇలా చేయాలండి. కొంచెము ఇలా చేసి మనము చెట్టుకి కొంచెం దూరంలో ఇలా మట్టి అనుకొని ఇలా వేయాలి. ఇలా ఇప్పుడు వర్షం పడుతుంది కదండి, చెట్టుకి మనము బలమంతా వెళ్ళిపోతుందండి. చెట్టుకి ఏం బలం ఉండదు కాబట్టి ఇలా ఇస్తే చెట్టుకి మెల్లగా తీసుకొని చెట్టు బలంగా తయారవుతుంది. పువ్వులు కూడా ఎక్కువ వస్తాయండి. ఇంతేనండి, ఒక చెట్టుకు ఒక బనానా ఇవ్వాల్సిందే వర్షం పడ్డప్పుడు. ఇదిగో చూడండి, మనకి డబ్బులే అవసరం లేదండి. ఏదో మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ మార్కెట్లో వాళ్ళు ఖరాబ్ అయినవి అన్నీ తీసి పక్కన పెట్టేస్తారండి. అవి మనం అడిగితే మా చెట్ల కంటే ఇస్తారండి. వాళ్ళు ఏం చేసుకుంటారండి, ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉన్నప్పుడు వాళ్ళు పడేస్తారు కదా, మరి వాళ్ళకైతే అవసరమే ఉండదు ఇవి ఈ ఖరాబ్ అయిన బనానాలు. మరి మనం అడిగినప్పుడు ఎందుకు ఇవ్వరు, కంపల్సరీ ఇస్తారండి. ఇంతేనండి. ఇదిగో ఇక్కడ డ్రాగన్ చెట్టు ఉందండి. మరి ఇవి వేసినప్పుడు ఫ్రూట్ అనేది స్వీట్ ఎక్కువ ఉందండి. మరి ఇప్పుడు కూడా ఒక రెండు ఇద్దాము, దానికి మొగ్గలు ఉన్నాయి, పదండి. ఇదిగోనండి మళ్ళీ రెండు మొగ్గలు వచ్చినాయి. ఇది ఫిఫ్త్ అండి, ఫిఫ్త్. ఇది చాలా బాగా అనిపిస్తుంది కదా అండి, ఇలా మనకు ఫ్రూటింగ్ ఇలా కాస్తా ఉంటే. ఇది ఐదోసారి అండి, ఆనందమే వేరండి. మరి ఎందువల్ల అనుకుంటున్నారు? బనానా వల్ల, ఈ బనానా వల్ల అంతే కదా. మరి ఇప్పుడు దీనికి ఒక రెండు ఇద్దాం. నేను ఎక్కువ వీటికి బనానాలే వేసానండి, చాలా వేసాను, భలే వచ్చినాయండి ఫ్రూట్స్ అయితే. ఇలా ఇట్లా అనేసి వేయడమే. మనం వాటర్ వేసినప్పుడు మంచిగా మొక్క తీసుకుంటుంది. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, వాటరే అవసరం లేదండి. ఇలా వానపాములు చిన్న చిన్నవి చాలా వానపాములు ఉన్నాయండి ఇందులో. ఇవే బనానా వల్లే చూడండి, ఇగో చిన్నవి అన్ని వానపాములే.
ఇదిగో చూడండి, మా పైన పొద్దున్న లేసేసరికి మా ఇంటి పైన టెర్రస్ పైన చాలా కోతులు వచ్చినాయండి. కలర్ అయినవి అన్నీ తినేసినాయండి. ఇలా కొంచెం కలర్ అయినవి అన్నీ తిన్నాయి, కానీ ఇలాంటివి అయితే ఏం ఖరాబ్ చేయలేదండి. ఓన్లీ కలర్ వచ్చినాయి తినేసినాయి. మరి ఎంత మంచిగా అనుకుంటారు కోతులు, మంచివే కదా. లేకపోతే అన్నీ ఇలా చించి ఖరాబ్ చేస్తాయి అసలు కోతులు అయితే. కానీ అలా చేయకుండా అన్నీ ఏవి కలర్ వచ్చినాయి అవే తినేసి వెళ్ళిపోయినాయి. ఇదిగోనండి, ఒక ten rupees meal maker packet తీసుకొచ్చుకున్నానండి. తీసుకొచ్చుకొని మిక్సీ బట్టి ఒక రోజు అంత పక్కన పెట్టాను. దీంతో కూడా ఫుల్ flowers వస్తాయండి. ఇప్పుడు ఇది కలిపేద్దాం ఇందులో. ఇలా ఒక పది రూపాయల ప్యాకెట్ తీసుకొచ్చి మిక్సీ పట్టి దీని నిండా వాటర్ నింపుకోవాలండి. బకెట్ నిండా వాటర్ నింపుకొని మనము అన్ని చెట్లకు వేసుకోవచ్చు. ఇప్పుడు వర్షం పడుతుంది కదా అండి, వేయకుండా వేస్తున్నా మీకోసం చూపించడం కోసం కొంచెము. కానీ ఎండ ఎండ కొడితేనే దీని ఫలితం ఎక్కువ ఉంటుందండి. ఎండ కంపల్సరీ కొట్టినప్పుడే మనం ఈ వాటర్ ఇస్తే, ఈ లిక్విడ్ ఇస్తే చెట్లకి ఎక్కువ మొక్క తీసుకుంటుంది. అంతేనండి. చిన్న చిన్న చిట్కాలతో ఆలోచించి ఇలా మనం డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇలా వాడుకోవాలి, అంతే కదా. ఇదిగో ఇక్కడ బీర చెట్టుకు కాయలు ఇవ్వండి. అయితే నేను మొన్న రెండు రోజుల ముందు ఎండ కొట్టిందండి. ఎండ కొట్టింది కదా అని నేను మిల్ మేకర్ తీసుకొచ్చి మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఎప్పుడైతే మిక్సీ పట్టి వాటర్లో కలిపి పెట్టుకుంటానో అప్పుడు కంపల్సరీ వర్షం పడుతుందండి. మరి ఏం చేద్దాం, అయినా ఇప్పుడు మొక్కకు వేద్దాం. ఈ వాటర్ వేస్తేనండి ఎక్కువ పువ్వులు కాయలు వస్తాయండి. అందుకోసమే దీనికి సపరేట్గా నేను బీర చెట్టు కోసం మిక్సీ పట్టి పెట్టుకున్నాను. అప్పుడు ఎండ కొట్టిందండి. ఇది మిక్సీ పట్టినప్పుడు ఎండ కొట్టింది, కథం. మిక్సీ పట్టి వాటర్ కలుపుకున్నాను, వర్షం స్టార్ట్ అయింది. మరి అయితే పడేయకూడదు కదా, మరి ఏం చేద్దాం, వేసేద్దాం. ఇది సపోటా. అయితే అందరికీ ఎరువులు ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా ఇలా బనానాతోని మనం వాడుకోవచ్చండి. ఇప్పుడు వర్షం పడ్డప్పుడు నేను ఇలా వాడుకున్నాను. మరి ఎండగొట్టినప్పుడు ఎలా వాడాలనేది కూడా కావాలి కదా. అయితే ఎండగొట్టినప్పుడు నేను ఎలా వాడినా మరి మీరు కూడా చూడండి. ఇదిగో చూడండి, మనము రెండు బనానాలు తీసుకుందాము. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఎలా పట్టుకుందామంటే చూడండి, ఎక్కువ పువ్వులు వస్తాయండి బనానాకి. కొంచెం బెల్లం వేసుకుందాం, తర్వాత వేసుకుందాం మిక్సీ పట్టుకున్నాక. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాము. కొంచెం మిక్సీ వేసుకుంటా. ఇది మిక్సీ వేసుకున్నాను చూడండి, చాలా పువ్వులు వస్తాయండి. ఇలా మనము వాడితే చెట్లకి ఎరువులు లేవు ఎరువులు లేవు అని టెన్షన్ ఎందుకండి, మనకు ఇంట్లో దొరికేటియే మనము వాడుకోవాలి అంతే కదా. మరి కొన్ని మొక్కలు ఉన్న వాళ్ళు ఇంట్లో ఏవి దొరికితే అవి వాడుకోవచ్చు. చాలా మొక్కలు టెర్రస్ గార్డెన్ పెద్ద గార్డెన్ ఉంది అంటే మనము కంపల్సరీ ఎరువులు తెప్పించుకోవాలి అంతే కదా. అయితే ఇప్పుడు ఇది ఎలా కలపాలి అంటే చూపిస్తా చూడండి. ఒక్క బనానా మిక్సీ పట్టుకుంటేనండి, ఒక్క బనానాకి మనము ఒక లీటరు వాటర్ కలుపుకుందాం. ఇప్పుడు రెండు బనానాలు కదా, రెండు లీటర్ల వాటర్ కలుపుకుందాం. ఇది లీటర్ అయింది. ఇప్పుడు బాటిల్లో వేసుకుందాం. ఇప్పుడు రెండు బనానాలు కదా, మనము రెండు లీటర్ల వాటర్ వేసుకుందాము. ఆల్రెడీ ఒకటి వేసాను. ఇదిగో ఇది ఇప్పుడు రెండు లీటర్ల వాటర్ వేసుకున్నాను. కొంచెం మనము బెల్లం వేసుకుందామండి. బెల్లం వేసుకుంటే మట్టి లూజ్ అవుతుందండి, చెట్టు చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈ కొంచెం బెల్లం వేసుకుందాం. ఇది ఎన్ని రోజులు ఇలా పెట్టాలి అంటేనండి, ఒక వన్ డే సరిపోతుందండి. ఈరోజు సాయంత్రం కలుపుకుంటే రేపు సాయంత్రం ఇది మనం వాడుకోవచ్చు. ఎలా వాడుకోవచ్చు? ఇప్పుడు రెండు బనానాలు కదా, రెండు లీటర్ల వాటర్ కలిపినాం. ఇప్పుడు మనము మూడు మూడు లీటర్ల వాటర్ కలుపుకొని చెట్టుకు వేసుకోవచ్చు. నాలుగు లీటర్లు కూడా కలుపుకోవచ్చు, కానీ ఎక్కువ ఫలితం ఉండదు కదా. ఇప్పుడు ఇదిగోనండి చూడండి, వాటరు బనానా బెల్లం ఇవన్నీ కలిపి నిన్న సాయంత్రం రెడీ చేసుకుంటే ఈరోజు సాయంత్రంకి రెడీ అయింది. మరి దీన్ని ఎలా వాడుకోవాలి చూపిస్తాను చూడండి. ఇదిగోనండి, మనము ఇలా ఒక మగ్గు ఈ బనానా వాటర్ తీసుకుంటే రెండు మగ్గుల వాటర్ కలుపుకోవాలి. అప్పుడు చెట్టుకు వేసుకుంటే పువ్వులు ఎక్కువ వస్తాయండి. కంపల్సరీ ఇది వాడి చూడండి. ఏ మందార పువ్వులైనా, గులాబీ పువ్వులైనా, పళ్ళ మొక్కలైనా ఏవైనా పువ్వులు విపరీతంగా వస్తాయండి. రావు అన్న ముచ్చటే లేదండి ఇక్కడ, రావాల్సిందే ఈ వాటర్ ఇస్తే. నేను ఇలా బనానా మన డ్రాగన్ చెట్టుకి ఎక్కువ ఇచ్చేదాన్నండి. డ్రాగన్ చెట్టుకి ఎక్కువ ఇస్తే ఇప్పుడు చూసారా మాకు ఎన్ని కాయలు కాసిందో. ఇలా కంపల్సరీ ఇవ్వాల్సింది మన చెట్లుంటే. ఇదిగో చూడండి ఎన్ని పువ్వులు వచ్చినాయో చూడండి, బాగున్నాయి కదా. మరి ఇంత చిన్న కుండీలో ఇన్ని పువ్వులు ఎందుకు వస్తున్నాయి చూడండి. ఇదిగో ఇక్కడ ఒకటి కొంచెం చిన్నగా వచ్చింది, మొన్నటిదాకా పూసినాయి పెద్దగా ఉండే, ఇవి చిన్నగా ఉన్నాయి కానీ పూలు ఎక్కువ వచ్చినాయి కదా.
బాగున్నాయి కదా. ఎందుకు అనుకుంటున్నారు? ఇదేనండి ఈ బనానా వాటరు. ఈ బనానా వాటర్ ఇలా వేసుకోవడం వల్ల మనకి పువ్వులు ఎక్కువ వస్తాయండి. ఇంకొక మందారం ఉంది అక్కడ చూడండి, ఇది రెడ్ మందారం. ఇది కూడా చాలా మొగ్గలు ఉన్నాయి, పూస్తూనే ఉంటాయి. కానీ దీని ఇవి పింక్ మందార పూసినట్టు మాత్రం పూయదు, అది కొంచెం తక్కువ పూస్తుంది, ఇవి ఎక్కువ పూస్తాయండి. ఇదిగో చూడండి, మనం ఎరువులు లేవు ఎరువులు లేవు అని ఊరికే ఆలోచించొద్దండి. మన దగ్గర ఏది దొరికితే అదే మనం వాడాలి, అంతే కదా. మరి ఇలా వేసుకోవాలి, ఏది మన అందుబాటులో ఉన్నదే వాడాలి. బట్టి బెల్లం పెరుగు కూడా మనం చెట్టుకు వేసుకోవచ్చు, అంతే కదా. మరి చూడండి ఇన్ని మందారాలు అంటే ఇంకా ఇంతకంటే ఆనందం ఏం కావాలి చెప్పండి. బాగుంది కదా. మనం పూజకి వేరే వాళ్ళ పువ్వులు కోసుకురావాల్సిన అవసరం ఉండదండి. మన పువ్వులు మనకి పూజకి మంచిగా అనిపిస్తుంది. మన చెట్టు మీద కోసి మన దేవుడికి పెడితేనే ఆ ఆనందమే వేరండి. వేరే వాళ్ళ చెట్లే కోసుకొచ్చుకుంటే వాళ్ళు కూడా బాధపడతారు కదా మరి. అందుకే ఒక్క చెట్టు అన్నా పెంచుకోండి మందార చెట్టు, ఇలా పువ్వులు పూస్తాయి. ఇదిగో చూడండి. అయితే చాలామంది ఏమంటున్నారంటే ఇన్ని గులాబీలు వచ్చి వచ్చినాయి, ఏమి ఎరువిస్తున్నారు, ఇన్ని మొగ్గలు వచ్చినాయి. కాదండి, కొన్ని చెట్లు ఎక్కువ వస్తాయి, కొన్ని చెట్లు తక్కువ వస్తాయండి. కానీ మనం మాత్రం బనానాది కంపల్సరీ ఇవ్వాల్సిందే. ఈ బనానా వాటర్ ఇస్తే పువ్వులు కంపల్సరీ వస్తాయండి. కానీ ఎవరో చెట్టుకు ఎక్కువ వచ్చినాయని మనము ఆలోచించొద్దు. మనం చేసేది మనం చేయాలి, వస్తాయి మనకు కూడా పువ్వులు వస్తాయి. కొన్ని చెట్లు అంతేనండి, కొన్ని గుత్తులు గుత్తులు వస్తాయి, కొన్ని సింగిల్గా వస్తాయి. ఇదిగో చూడండి, ఇలా సింగిల్ వచ్చింది ఇక్కడ, అలా అంతేనండి. ఎప్పుడైనా ఎవరికో పూలు ఎక్కువ వచ్చినాయి మనకు ఎందుకు రాలేదని అనేకంటే మనం కూడా ఏమి ఎరువులు ఇవ్వాలి అనేది ఆలోచించి మన ఇంట్లో దొరికినవే వాడాలి, అంతే కదా. మరి మన ఇంట్లో వేరే వెతకాల్సిన అవసరం ఉండదండి. రెండు అసలు బనానా పొట్టు కూడానండి, పొట్టు వాడితే కూడా మనకి పువ్వులు ఎక్కువ వస్తాయి. ఇదిగో మనము ఈ పువ్వులని ఇట్లా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేస్తేనే కొత్త చిగుర్లు వస్తాయి. మనం ఇలాగే పూలు చెట్టు మీద ఉంచితే చిగుర్లు రావండి. ఇదిగో చూడండి, ఇది బాగుంది కదా, దేవుడికి పెట్టడానికి ఎంత బాగుందండి, చిన్నగా ముద్దుగా ఉంది. ఇలా మనం కూడా జడలో పెట్టుకోవచ్చు. మరి పెద్ద పెద్దవి పెడితే జడలో అందంగా ఉండవు. ఇదిగో చూడండి చిగుర్లు. నేను ఇచ్చిన ఎరువులకు వస్తున్నాయని చెప్పను.
ఇదిగో డ్రాగన్ చెట్టు అండి. ఇక్కడ కూడా మనము ఈ వాటరు వేసుకోవచ్చు. అంతేనండి, బనానాతోనే ఎక్కువ పువ్వులు వస్తాయి. కంపల్సరీ మీరు కూడా వాడండి.
కొన్ని అయితే విరజాజులు పూసినాయండి, నేను కొన్ని కోసుకుంటాను. ఎన్ని వచ్చినా స్మెల్ అయితే బాగుంటుంది కదా అండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న కామెంట్ అయితే పెట్టండి. నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఉంటానండి, బాయ్ అండి.